కావలిలో 29వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ సమ్మె. ఏం చేసినా తగ్గేదే లేదంటున్న అంగన్వాడీ వర్కర్స్.
గత 28 రోజులుగా మేము సమ్మె చేస్తున్నా ముఖ్యమంత్రి ఎటువంటి స్పందన లేదు. ఎస్మా జీవో నంబర్ 2 తెచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు చేసి మాకు ఏం చెప్పకుండా పోయి మమ్మల్ని నిధుల్లో చేరమంటున్నాడు. మా నాయకులు సస్యమిరామ నిధులకు పిలిచి కూడా వాళ్ళకి ఎటువంటి మాకు జీతాలు పెంచేది చెప్పకుండా ఆయన ఎటువంటి స్పందన లేకుండా మమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తామని. అసలు ఆయన ఎవరంటే మా ఉద్యోగాలు తీసేయడానికి? ఆయన ఎవరు మాకేమన్నా ఇచ్చాడా? లేకుంటే వాళ్ళ బాబు ఇచ్చాడా? ఎవరైనా అసలు మా ఉద్యోగాలు తీసేయడానికి? ఆయన కాదు కదా, ఆయన తాత దిగొచ్చిన మా ఉద్యోగాలు తీసేయలేడు. అదే కదా. అందుకని ఇలాంటి జీవాలు ఎన్ని తెచ్చుకున్నా మేము బెదరము, భయపడేదే లేదు. ఈయన కాబట్టి ఇంకొకడు వస్తాడు, వాడు పెంచుతాడు. ఏంది మాకు జీతం ఏమి పెంచేది? ఈయనకి ఇంకొకరు మేము ఓట్లేసుకొని ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అక్క చెల్లెమ్మలని మా నెత్తిని చేయిపెట్టి మమ్మల్ని పాతాళ లోకానికి తొవ్వించి రకరకాల యాపులు ఇచ్చి మా మీద రకరకాలని విజిట్లకు పంపించి ఎన్నో సమస్యలు మా మీద సృష్టించి మమ్మల్ని దొంగలుగా చేసి ఈ రకంగా అందుగా మేము ఆయన గెలిపించుకున్నది. ఇటువంటి ముఖ్యమంత్రి ఎన్ని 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 ఎంత వచ్చినా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి లేడని మేము చెప్తా ఉన్నాం. ఈ జీవో నంబరు 2 కాదు కదా, ఎన్నెన్నో ఎన్ని ఎన్ని టూలు తెచ్చుకున్నా కూడా మేము బెదరము, దిగము, మేము తగ్గేదే లేదు. మా కనీస వేతనం 26,000 చేసేదాకా, మా సమస్యలన్నీ పరిష్కారం చేసేంత వరకు మేము ఈ సమస్య కొనసాగిస్తామని సభాముఖంగా చెప్తున్నాను.
మేము తీసేస్తారు తీసేస్తే ఏం చేస్తారు?
తీసేస్తే ఆయన్ని మేము ఇంటికి పంపిస్తాము. మమ్మల్ని తీసేసిన రెండో రోజే ఈ 100 రోజుల్లో మళ్ళీ కూర్చుంటాడు, ఇంటికి పోయి పంపిస్తాము. మేము ఎట్టయితే ఆయన గద్దె ఎక్కించామో అలాగే మేము కూడా గద్దె దించే వరకు ఇలాగ పోరాటం చేస్తామని ఈ సభగా ముఖ్యమంత్రికి మేము వినిపిస్తున్నాము.
ప్రతి అంగన్వాడీ టీచర్లకు పెంచుతున్నామని చెప్పారు. పెంచారా పెంచరా ఏంటి మీరు అసలు? ఎంత పెంచారు ఇప్పుడు దాకా? ఎంత పెంచారు?
1000 రూపాయలు పెంచాడు ఆయన.
4.5.
వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచాడు. తెలంగాణ ప్రభుత్వం కంటే నేను మీకు 1000 ఎక్కువ ఇస్తానని ఆ రోజు ఆ కాలినడకన వచ్చినప్పుడు మాకు వాగ్దానం చేశాడు. అబద్ధాలు ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పి మమ్మల్ని ఇది చేస్తా ఉన్నాడు. ఇన్ని రోజుల నుంచి అక్క చెల్లెమ్మలు అన్నం లేక నీళ్లు లేక మేము ఎండనక గాలనక ఈ తుప్పుల్లో రోడ్లలో కూర్చొని చేస్తుంటే అంత మాత్రం కనికరం లేని సీఎం మాకొద్దు. మా మీద కనికరం లేని సీఎం మాకొద్దు. దిగి రావాలా? నువ్వు చేయలేనంటే గద్దె దిగి ఇంటికి వెళ్ళిపో. మా సమస్యలను నువ్వు పరిష్కరించలేకపోతే నువ్వు వెళ్ళిపో, ఇంటికాడ కూర్చోపో. అదే మేము అడుగుతున్నాం ఈరోజు. అక్కా చెల్లెమ్మలు, అక్కా చెల్లెమ్మలు, నేను మహిళా పక్షపాతిని అని నువ్వు వాగ్దానం చేశావు. ఇదేనా నువ్వు చేసింది మాకు? మహిళలకి అక్కా చెల్లెమ్మలకి చేసింది న్యాయం ఇదే. నువ్వు మమ్మల్ని తీసేస్తాము, పీకేస్తాము, అరెస్టులు చేస్తాము, చెయ్యి. ఎంతమందిని చేస్తావు అరెస్టులు?
పోలీసు లాఠీ చేయించారు కదా, పోలీసులు లాఠీ చేయించారా?
కోటి లాఠీ ఛార్జీలు కొట్టించినా కూడా మేము తగ్గేదే లేదు. జైల్లో కూడా మేము పోవడానికి, జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మేము చెప్తున్నాం.
అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్రాంతాల జడులయే, అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్రాంతాల జడులయే. మీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? నీ కళ్ళకు అవి కనిపించలేదా జగనన్న? నీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? నీ కళ్ళకు అవి కనిపించలేదా జగనన్న? 45 ఏళ్లుగా మేము గొడ్డు చాకిరీ చేస్తున్నాము. నాలుగు మెతుకులు నోట్లో బోక నానా బాధలు పడుతున్నాము. 45 ఏళ్లుగా మేము గొడ్డు చాకిరీ చేస్తున్నాము. నాలుగు మెతుకులు నోట్లో బోక నానా బాధలు పడుతున్నాము. ఒక్కసారి నీవు ఆలోచించు జగనన్న, ఆ 11.5 సరిపోతుందా జగనన్న? పెరిగిపోయిన రేట్లు చూడు జగనన్న, మా జీతం మాత్రం పెరగకపోయే జగనన్న. అంగన్వాడీ ఆక్రందనలు ఆంధ్ర అంతా జడులాయే, నీ కళ్ళకు అవి కనిపించలేదా జగనన్న? మీ చెవులకు అవి వినిపించలేదా జగనన్న? అద్భుతమైన క్రమశిక్షణకు అంగన్వాడీ ఆధారమై, బాల్యంలోనే బంగారు బాటలు వేసేది ఆయోరమ్మలు. అద్భుతమైన క్రమశిక్షణకు అంగన్వాడీ ఆధారమై, బాల్యంలోనే బంగారు బాటలు వేసేది ఆయోరమ్మలు. ఆయాలే ఆ చిన్న బిడ్డలకు జగనన్న, అమ్మగా మారి లాలిస్తారే జగనన్న. ఉద్యోగ విరమణ అయిపోయాక జగనన్న, మేమెట్లా బతకాలో చెప్పుకున్నావా? వృద్ధాప్యంలో.
కాదు.